మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు మనం చార్లెస్ మీడ్ ఒక క్రైస్తవ మిషనరీ గురించి తెలుసుకుందాం. చార్లెస్ మీడ్ 1వ తారీఖు 10వ నెల 1792లో జన్మించారు. చార్లెస్ మీడ్ను దక్షిణ ట్రావెన్కోర్ మిషన్ పితామహుడని పిలుస్తారు. తన మొదటి మిషనరీ ప్రయాణంలో ఇంగ్లాండ్ దేశం నుండి భారతదేశానికి వచ్చి చార్లెస్ కొద్ది రోజుల వ్యవధిలోనే తన భార్యను మరియు 3 నెలల బిడ్డను యవ్వన ప్రాయంలోనే కోల్పోయారు. మిషనరీ సేవ కొరకు తమ ఆస్తులను, ప్రాణాలను కూడా కోల్పోయి ఇతర మిషనరీ నుండి ప్రేరణ పొంది చార్లెస్ మీడ్ కూడా తాను ఎదుర్కొన్న నష్టాలను కూడా స్వీకరించి దేవుని కొరకు మరింతగా చురుకుగా చేయుటకు తనను తాను సమర్పించుకున్నారు. అతడు తమిళనాడులోని మైలడి ప్రాంతం వద్ద రింగెల్ టబే వదిలిపెట్టిన సేవకు బాధ్యత వహించి దాని ప్రధాన కార్యాలయాన్ని నాగర్కోయిల్కు మార్చారు. అతను నివాస భోజన వసతులను గల ఒక బోర్డింగ్ పాఠశాలను, ప్రార్థనాలయమును, ముద్రణాలయమును మరియు అనాథ పిల్లల కొరకు ఒక అనాథ ఆశ్రమను ఏర్పాటు చేశారు. 2 ఏళ్ల వ్యవధిలోనే క్రీస్తు కొరకు 3000 మంది ఆత్మలను రక్షించగలిగారు. అతను 1819లో ఒక బైబిల్ శిక్షణా సంస్థను మరియు 1820లో ఎంతోమందికి ఎటువంటి కుల మత వివక్షత లేకుండా విద్యను అందించిన ఒక ఆంగ్ల మాధ్యమ పాఠశాలను ప్రారంభించారు. ఆ రోజులలో దిగువ కుల మహిళలను ఉన్నత కులాల వారు బానిసల వలె చూసేవారు మరియు పై వస్త్రమును రవికే ధరించుటకు అనుమతించబడలేదు. అయితే ఈ వివక్షతను వ్యతిరేకించిన చార్లెస్ మీడ్ 1822-29 మధ్య కాలంలో తక్కువ కులాల మహిళలకు హక్కులు మరియు భద్రత కృషి చేసి అందుకొరకు సంస్థలను కూడా ప్రారంభించారు. ఈ చర్యలు ఉన్నత కులాల వారి ఉగ్రతకు దారితీయగా వారు నెయూర్ ప్రదేశంలో అనేక క్రైస్తవ గృహాలు, పాఠశాలలు మరియు ప్రార్థనాలయాలను తగలబెట్టారు. ఏదేమైనప్పటికీ అనేక మంది మిషనరీ సమిష్టి కృషి ఫలితంగా అట్టడుగు వర్గాల మహిళలకు కూడా హక్కులు దయచేస్తూ ఒక చట్టం అమలుపరచబడింది. అతను చేసిన క్రైస్తవ సేవ నిమిత్తం చార్లెస్ మీడ్ను చంపుటకు చాలామంది కుట్ర పన్నినప్పటికీ వాటన్నిటి నుండి దేవుడు అతనిని అద్భుతంగా రక్షించాడు. 1818వ సంవత్సరంలో కులాసచ్చల పరిసరాలలో అడుగుపెట్టిన చార్లెస్ 35 సంవత్సరాల పాటు ఆ ప్రాంతంలోను మరియు తమిళనాడులో ఉన్న నెయూర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో తమ సేవను అందించి వేలాది మందిని దేవుని పరలోక రాజ్య మార్గంలో నడిపించారు.